ఏదైనా ఒక ఇష్యూ జరిగినప్పుడే ఆ సంబంధిత అక్రమాల అక్రమాల విషయంలో కానీ, ఇప్పుడు ఎక్కడైనా ప్రమాదం జరిగితే ఇక్కడ ఒక మలుపు ఉంది, ఈ మలుపు వల్లే ప్రమాదాలు జరిగినాయి. ఇప్పుడు ఎప్పుడైతే బుడమేరు వాగి పొంగి మొత్తం విజయవాడ మొత్తం ముంచేసిందో ఆ ప్రాంతంలో మొత్తం అక్రమార్కులు పెరిగిపోయారు, ఆక్రమించేశారు. ఇప్పుడు ఆక్రమణల మీద, ఆక్రమణదారుల మీద చర్యలు తీసుకుంటామంటూ మంత్రులు మాట్లాడడం, పైగా హైడ్రా లాంటి వ్యవస్థను ఆంధ్రప్రదేశ్ కూడా తీసుకొచ్చేస్తాం, ఇక్కడ కూడా ఆ వ్యవస్థ చాలా అవసరం అంటూ మున్సిపల్ మంత్రి నారాయణ గారే చేసిన వ్యాఖ్యలు. నిజంగా విజయవాడలో ఇప్పుడు ఆక్రమణల మీద దృష్టి పెట్టబోతుందా రాష్ట్ర ప్రభుత్వం? అది విజయవాడ వరకునే ఉంటుందా, లేదంటే సిఆర్డిఏ పరిధి మొత్తం చూసుకుంటే అటు విజయవాడ ఇటు గుంటూరులో ఆక్రమణల పర్వం మీద కొరడా జులిపిస్తే రాజకీయ నాయకులు ఒక రకంగా రెండు పార్టీల నాయకులకి ఇబ్బందులు తప్పవా, లేదంటే అందులో మళ్ళీ టీడీపీ వాళ్ళకి ఎగ్జామ్షన్ ఏమన్నా ఉంటుందా? అధికారంలో ఉన్నప్పుడు ఖచ్చితంగా అటువంటివి ఉంటాయి కాబట్టి దాని మీద చర్చించాల్సిన పరిస్థితి ఖచ్చితంగా ఉంది. ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సరే, ఎలా చూడాలి? ఒకటి, హైడ్రా లాంటి వ్యవస్థ వస్తే మళ్ళాంటి వాళ్ళని ఖచ్చితంగా స్వాగతిస్తాం. కానీ అక్రమార్కుల విషయంలో నిజంగా ఇప్పుడు బుడమేరు వాగి పొంగు పొర్లింది కాబట్టి అక్కడ అంత భారీ నష్టం జరిగి అంతమంది చనిపోయి అన్ని ప్రాంతాలు మునిగిపోయింది కాబట్టి ఇప్పుడు గుర్తొచ్చినాయి అనుకోవాలా ఆక్రమణలు? ఇప్పుడు కొత్తగా ఏమన్నా జరిగినాయా, గతం నుంచి లేవా? ఎలా చూడాలి నారాయణ గారి స్టేట్మెంట్ని?
బేసిక్గా ఆక్రమణ ఎక్కడ చేసినా వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడంలో ఎలాంటి తప్పు లేదు, దాన్ని అంగీకరించవచ్చు కూడా. అయితే అసలైన సమస్య ఎక్కడుందంటే ఏమిటి ఆక్రమణ అనేది. ఇప్పుడు బుడమేరు వచ్చింది, కాలవ నీళ్లు పొంగి కాదు, పైనున్నటువంటి వాగు నీళ్లు వెలగలేరు దగ్గర గేట్లు ఓపెన్ చేయడం వలన లేదా అక్కడ గండి పడటం వల్ల ఊరి మీదకి వచ్చింది. ఊరంతా బుడమేరు పరివాహకం కాదు. పరివాహకం అంటే అర్థం ఏంటి? ఒక బఫర్ జోన్, లైక్ ఒక చోట నీళ్ళు ఇట్లా పెడితే దానికి అటు ఇటు ఉండేటటువంటి ప్లేస్.
అవును,
అంటే మనం ఇప్పుడు హైదరాబాద్లో ఏం చూస్తున్నాం, F T L buffer zone.
F T L full tank level.
F T L అంటే ఫుల్ ట్యాంక్ లెవెల్. చెరువు ఇక్కడే ఉంటాయి నీళ్లు, చెరువు నిండితే ఎక్కడ దాకా వస్తుందో దాన్ని ఎఫ్టీఎల్ లెవెల్ అంటారు.
అవును అవును
ఈ చెరువు నిండినటువంటి సందర్భంలో, ఖాళీగా ఉన్నటువంటి సందర్భంలో ఈ లోపల ఆక్రమించుకుని కట్టింది లైక్ ఎన్ కన్వెన్షన్ సెంటర్, దాన్ని ఎఫ్టీఎల్ లెవెల్ అంటారు.
అవును అవును.
ఎఫ్టీఎల్ లోపల
ఇప్పుడు విజయవాడలో మునిగిపోయినవి అన్నీ ఒక రకంగా మరి ఎఫ్టీ ఎఫ్టీఎల్ లెవెల్లోకి వస్తాయా?
అస్సలు లేదు. నేను అనేది అదే పాయింట్. అర్థం కాకుండా వేరే వాళ్ళకి, ఇతర ప్రాంతాల్లో ఉన్న వాళ్ళకి తెలియని మాటలు మాట్లాడుకుంటున్నాం మనం. అది ఎఫ్టీఎల్.
అదే, అవును అవును
బఫర్ జోన్ అంటే ఏంటి? ఆ నీళ్లు పొంగితే వచ్చేటటువంటిది బఫర్ జోన్. అయితే అది బఫర్ జోన్ అనేది చెరువులకు ఉంటుంది, వాగులకు ఉండదు. వాగులకి బఫర్ జోన్ ఉందనుకోండి, ఊళ్ళు ఊళ్ళు వెళ్ళిపోతాయి.
అవును
ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు కొండవీటి వాగు అమరావతి అంతా బఫర్ జోన్ అవుతుందిగా.
హ్మ్.
దాని వాటర్ అంతా వెళ్ళాల్సింది ఎక్కడికి? అమరావతి అంతా కదా, బఫర్ జోన్ అవుతుంది కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాన్ని లిఫ్ట్ ఎందుకు పెట్టాం మనం? ఆ వాగు నీళ్లు కృష్ణలోకి పోయడానికేగా.
హ్మ్. అంటే కానీ ఒకటి సార్, ఒక నదికో మీరన్నట్టు చెరువులకు సంబంధించి అది బఫర్ జోను లేదంటే ఎఫ్టీఎల్ లెవెల్ ఉంటుంది. వాగుకో నదికో సంబంధించి ఇన్ని మీటర్ల దూరం వరకు నిర్మాణాలు చేయకూడదు అనే లెక్కే ఉండదా? అలా చేస్తేనే కదా ఇప్పుడు అక్రమ నిర్మాణాలు అనేవి వాటిని వాటిని అనరా? అలా చేస్తేనే కదా ఇలా మునిగిపోదా?
నేను అనేది అదే, నదికి లోపల కట్టేది అక్రమ నిర్మాణం. అంటే కట్ట ఉంటుంది నదికి, ఆ కట్ట లోపల కడితే అక్రమ నిర్మాణం.
అవును. ఉమ్,
లైక్ విజయవాడ కృష్ణలంక ప్రధాన కట్ట లోపల ఒక కట్ట, ఆ లోపల ఒక కట్ట.
ఉమ్, ఉమ్, అవును. ఉమ్, అవును.
ఆక్రమించిన వాటన్నిటికీ రక్షణగా నీళ్ళని దారి మళ్ళిస్తూ మనం ఏర్పాటు చేసిన రెండు, ఒకటి మొన్న రిటైనింగ్ వాల్, అంతకుముందు మెయిన్ కట్ట.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పుడు మొత్తం మూడు కట్టలు ఉన్నట్టు.
ఉమ్, ఉమ్, ఉమ్.
హైవే ఒక కట్ట, లోపల ఒక కట్ట ఆల్రెడీ ఉంది.
ఆహా, అవును, అంతే. అవునవును.
అంటే అంతకుముందు హైవే దాకా వచ్చే నీళ్లు లోపల ఒక కట్ట కట్టే కృష్ణలంకలో హైవేకి దాకా వచ్చే నీళ్లు ఆగిపోయి ఆ కట్ట వెనకాల ఆగిపోతుంది.
ఉమ్, ఉమ్,
ఆ కట్ట వెనకాల వరద వచ్చినటువంటి సందర్భంలో దాన్ని కంట్రోల్ చేయడానికి అంటే ఆ లోపలికి ఇళ్ళు వెళ్ళిపోయినాయి.
ఉమ్,
ఆ ఇళ్ళకి మునక్కుండా ఉండటం కోసం మొన్న రిటైనింగ్ వాల్ ఇంకొంచెం ముందుకు కట్టారు, ఆ మధ్యలో కట్టిన ఇళ్ళ వరకు.
ఉమ్, అవును. ఉమ్, ఉమ్,
అప్పటిదాకా అవన్నీ కూడా బఫర్ జోన్లోకి వచ్చినట్టేగా.
అంతే. అవును.
ఇది ఒక ఆస్పెక్ట్, అది నదికి సంబంధించి.
ఉమ్, ఉమ్, ఉమ్,
వాగుకు అట్లుండదు, వాగు వాటర్ వెళ్ళేటందుకు కాలువ ఉంటుంది.
ఉమ్,
ఆ కాలవ ఇప్పుడు బుడమేరు కాలువ విజయవాడకి వచ్చేది.
ఉమ్, ఉమ్,
ఆ కాలవ ఆక్రమణలు అంటే కాలవలో పెద్దగా ఎవరు ఆక్రమించుకోవాలి, కాలవ గట్టుల మీద ఆక్రమించుకున్న వాళ్ళు ఉన్నారు.
ఉమ్,
కాలువ గట్టుల మీద పాకలు వేసుకుని చిన్న చిన్న వ్యాపారాలు పెట్టుకున్న వాళ్ళు వాళ్ళు ఉన్నారు.
అవును. ఉమ్, ఉమ్,
అవి కూల్చడం వల్ల పెద్ద గొరిగేదే లేదు, ఎందుకంటే కాలువ వల్ల రాలా, ఇది బుడమేరు వల్ల వచ్చింది.
ఉమ్, ఉమ్,
కాలవకి ఉన్నటువంటి సమస్య ఏంటంటే ఎండింగ్ పాయింట్ క్లియర్గా లేదు. ఈ కాలవ ఇదివరకు ఒకటే రూటు, డైరెక్ట్గా కొల్లేరు రూటు.
ఉమ్,
తర్వాత దానికి రెండవ రూటు పెట్టారు, diversion canal, Budameru diversion canal B D C.
ఉమ్,
అది మైలవరం రూటు.
ఉమ్, ఓకే.
ఏది ఇప్పుడు మైలవరం అంటే ఫెర్రీ రూటు, మన పోలవరం కాలువలో కలిపి దాని నుంచి వీటీపీఎస్ నుంచి కృష్ణలోకి కలిపేటటువంటి రూట్ అనమాట.
ఉమ్, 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 ఉమ్,
అంటే ఇక్కడ రెండు రకాల సిస్టమ్స్ ప్రభుత్వం ఏర్పాటు చేసింది.
ఉమ్,
ఈ రెండిటి నుంచి ఎక్కడా ప్రాబ్లం రాలేదు, ఇది గుర్తుపెట్టుకోవాలి మనం.
ఉమ్,
ఈ కాల్వల దగ్గర కనుక ఎక్కడన్నా ఈ కబ్జాల వలన ప్రాబ్లం వస్తే తప్పది వాళ్ళది.
ఉమ్, ఉమ్,
కాల్వల దగ్గర ఒడ్డున పోలవరం కాలువల దగ్గర అయితే ఎవడు కబ్జా చేయలే. సరే, మట్టి తీసుంటే ఆ మట్టికి సంబంధించిన కేసులు అది ఎవడు తీసుకుపోయాడు ఎవడికి తెలియదు, ఎందుకంటే ఆ కాలువ అంతా పొడుగ్గా ఉంటుంది కదా.
ఉమ్.
ఇదివరకు మట్టి తెచ్చిపోసారు, ఇప్పుడు ఎత్తుకుపోయి ఉంటే కనుక అది కాలువ తవ్వు ఉంటారు కదా, తవ్విన తర్వాత పోయిన దాంట్లో నుంచి ఆ తవ్విన మట్టి అంతా బోల్డ్ అంతమంది అమ్మేసుకున్నారు ఆ రోజుల్లో పోలవరం కాలువ ఏది రాజశేఖర రెడ్డి ఉన్న టైంలో.
అవునండి. అవును. అవునండి. అవును. ఉమ్,
ఆ తర్వాత మళ్ళీ బాబు గారు వచ్చిన టైంలో కొంత తవ్వకం ఏది పట్టి పట్టిసీమ కట్టారు కదా, ఆ టైంలో కొంత తవ్వకం ఇదంతా జరిగింది.
అవును. ఉమ్, ఉమ్, హ్మ్.
ఇవన్నీ కాకుండా ఇప్పుడు నడుస్తున్నటువంటి ఆస్పెక్ట్. ఇప్పుడు పాయింట్ ఏంటయ్యా అంటే పోలవరానికి సంబంధించి కానీ ఇదే ఈ రెండు చోట్ల కూడా కాలవల వల్ల ఎలాంటి ప్రాబ్లం రాలా.
హ్మ్. బుడమేరు. హ్మ్.
ముంపు ముంపు వచ్చింది బుడమేరు దగ్గర, అక్కడ ఒరిజినల్ స్పాట్ దగ్గర నుంచి కట్ట ప్లా కట్ అవ్వడం వల్ల వచ్చింది.
హ్మ్. హ్మ్.
అక్కడ ఏ ఆక్రమణల ఇప్పుడు విజువల్స్ చూశారు కదా అందరూ కూడా, కట్ట తెగిన చోట అక్కడ ఏదైనా ఆక్రమణ ఉందా, ఏదైనా బిల్డింగ్ ఉందా?
హ్మ్. హ్మ్. అవును. అవును. గండి పడ్డం. హ్మ్.
అసలు అక్కడ ఎవడు ఉండడు.
హ్మ్. అవును.
అసలు బుడమేరు నాకు తెలిసి బుద్ధున్నోడు ఎవడు ఉండడు ఆ ఏరియాలో.
హ్మ్. హ్మ్.
ఆ ఏరియాలో ఎవడో కూడా బుడమేరు ఏరియాలో బిల్డింగ్ కట్టుకుని ఉందామని ఎవడు ఉండడు.
అవునండి. అవును.
బుడమేరు కాలువ దగ్గర కట్ట కట్టుకుని ఇల్లు కట్టుకున్నాడు ఎవడూ లేడు.
హ్మ్.
ఎందుకంటే అది ఎప్పుడు పొంగుద్దో ఏంటో తెలియదు. అది బేసిక్ భయపడతా ఎవడైనా లక్షల రూపాయలు డబ్బులు తగిలేసి దాంట్లో మునుగుదాం అనుకుంటాడా?
అవును. భయపడుతూ బతకాలి ఒకవేళ కట్టినా. హ్మ్. అవును. అక్కడెందుకు కడతారు? హ్మ్.
ఈవెన్ బెజవాడకి మునగడానికి కారణమైంది కూడా ఇదివరకు ఈ లోకల్ ఇప్పుడు ఈ పరివాహకం ఉంది కదా, ఇప్పుడు నేను చెప్పినట్టు విజయవాడ సింగ్నగర్ ఫ్లైఓవర్ దగ్గర దగ్గర నుంచి ఇప్పుడు అక్కడ ఇందిరానాయక్ నగర్ అని ఏదైతే ఉందో అదంతా కట్ట వెనకాల ఇదివరకటి రోజుల్లో కట్ట అనమాట, అదంతా బుడమేరు కట్టే అంటారు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
అవతలే మీకు కాలువ కనబడేది.
హ్మ్.
ఇప్పుడు కింద అక్కడ రైలు పట్టాలు కనబడతాయి కదా, రైలు పట్టాలకు అవతల పక్కన కాలువ, బుడమేరు కాలువ, యువతల పక్కకు ఆ నీళ్ళు వచ్చాయి ఇదివరకు.
హ్మ్. అవునండి. అవును. హ్మ్. హ్మ్. అవును.
అందుకని అక్కడి నుంచి కట్ట ఉండేది. ఆ కట్ట ఎక్కడ దాకా అంటే ఇప్పుడు ఇన్నర్ రింగ్ రోడ్డు చూస్తారు కదా మీరు, పాల ఫ్యాక్టరీకి వెళ్ళి ఫ్లైఓవర్ కట్టారు కదా, అదంతా ఈ కట్టే, బుడమేరు కట్టే.
హ్మ్. అవును. హ్మ్. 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 ఆహా!
ఆ బుడమేరు కట్ట దాటి వా నీళ్ళు ఇటు వచ్చాయి కాదు ఇదివరకు. సింగినగర్లోకి నీళ్లు గతంలో మేము అబ్జర్వ్ చేసేది ఏంటంటే ఇప్పుడు ఈ కట్టకు కొన్ని చోట్ల లీకులు ఉన్నాయి. అంటే ఇప్పుడున్న కట్ట ఉంది కదా, ఇప్పుడు మీకు నందమూరి నగర్ ఉంది.
హ్మ్. అవును.
ఆ నందమూరి నగర్ ఏంటి, మెయిన్ కట్ట కోసేసి రోడ్డు వేసేసారు.
హ్మ్.
అలాగే ఇన్నర్ రింగ్ రోడ్డు క కోసేసి రోడ్డు వేసేసారు.
హ్మ్. హ్మ్.
అక్కడ కట్ట అంతా ఎక్కడికక్కడ చిన్న చిన్నదిగా ఉంది. మీరు చూస్తే ఇప్పటికే అక్కడ కట్ట కనబడుతుంటుంది.
అవును.
ఆ కట్ట మీద కూరగాయలు పండ్లు అమ్ముకునేవాళ్ళు, లేకపోతే ఆ గుళ్ళు మసీదు ఇవన్నీ కూడా ఉన్నాయి దాని మీదన.
హ్మ్. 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 హ్మ్.
ఎక్కడికక్కడ అవి పెట్టారు పైన.
హ్మ్.
కానీ ఆ కట్ట చాలా పెద్దది, లావైందనమాట.
హ్మ్.
అది చివరిదాకా ఉండేటటువంటిది.
హుహు. ఓకే.
ఈ కట్టలకి సంబంధించి ఆ కట్టల్ని ఈ రెండు చోట్ల కట్ చేసింది ప్రభుత్వమే, కార్పొరేషనే.
హ్మ్. హ్మ్.
అవి జిహెచ్ఎంసీ రోడ్లోకి వచ్చినాయి.
హ్మ్.
ఎందుకు వచ్చినాయి అంటే గతంలో ఉమాగారు ఉన్నటువంటి సందర్భంలో ఈ నీళ్లు అటు కలిపేశాం పోలవరం దాంట్లోకి, ఇక ప్రాబ్లం ఏం లేదు అనడం వల్ల ఆ తర్వాత దీని శాంటిటీ కోల్పోయి కట్ట ఎవరికాళ్ళు కట్ చేసుకున్నారు.
అవునండి. హ్మ్. ఓకే. హ్మ్.
దానివల్ల శాంతం కట్టపోవడం వల్ల ఇటు సింగనగర్లోకి ఇటుకు వచ్చినాయి నీళ్లు, లేకపోతే ఈ నీళ్ళు ఇటు వచ్చే పరిస్థితి లేదు.
హ్మ్.
ఇంకొకటి ప్రవాహం కూడా ఎక్కువ రావడం వలన ఇటు పక్కన ఉడా కాలనీ అటు కండ్రిక అటు రావడానికి కారణం అది.
హుహు. హ్మ్. హ్మ్.
హ్మ్.
అదంతా కూడా కట్ట ఉంది, అక్కడ కట్ట వైపు రోడ్డు కూడా వేశారు.
అవును. హ్మ్.
ఈ దఫా వచ్చిన దాంట్లో వాస్తవాలు మనం ఆలోచించట్లేదు. ఏంటంటే, ఒకటి కొల్లేరు ముంపును గురయ్యింది.
హ్మ్.
ఆ కొల్లేరు ముంపు క్లియర్ అయ్యి ఉంటే అసలు ముంపే లేకపోయి ఉంటే, అలాగే ఈ ఉప్పుటేరు ఆ ఇవన్నీ ఉన్నాయి కదా, తూటుకాడ ఇదంతా, అవన్నీ లేకుండా క్లియర్గా ఉంటే ఇక్కడ ఇటు వచ్చిన వాటర్ ఇరవై నాలుగు గంటలు వెళ్ళిపోయేది.
హ్మ్. అవునండి. అవును. హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
పల్లం నీరు పల్లం ఎరుగు నిజం దేవుడు ఎరుగు అంటారు కదా, వెళ్ళిపోయేది.
అవునండి. అవును. అవును.
ఇటు పక్కన అది ఉండేది.
హ్మ్.
అయితే అది లేకపోవడం అక్కడ సమస్య, ఇక్కడ ఈ కట్టలు తెంచేయడం మరొక సమస్య.
హ్మ్. హ్మ్.
వీళ్ళు ఏమనుకున్నారంటే మామూలుగా పదకొండు వేలు పన్నెండు వేలు క్యూసెక్కులకు మించి పెద్దగా రాదు బుడమేరు. ఎప్పుడో ఓసారి రెండు వేల ఎనిమిదిలోనేమో ఎనభై వేల క్యూసెక్కుల దగ్గర నలభై, ఇప్పటిదాకా మూడే మూడు సార్లు వచ్చింది.
అవును.
తొంభైలో ఒకసారి, రెండు వేల ఎనిమిది ఐదు ఎనిమిది మధ్యలో ఒకసారి రాజశేఖర రెడ్డి టైంలో.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు వచ్చింది మూడవది అతిపెద్ద ప్రవాహం.
హ్మ్.
మిగతా టైంలో వచ్చినప్పుడు ఈ కట్ట వెనకాల వరకే ఉండేది.
హ్మ్. హుహు. హ్మ్.
అప్పట్లో వచ్చేటటువంటి అవి మూడే హయ్యెస్ట్. ఆ టైంలో వచ్చేటటువంటి వాటరు ఈ కట్ట లోపల నుంచి వెళ్ళిపోవడం వలన పెద్ద ప్రాబ్లం రాలా.
హ్మ్.
అందువలన అక్కడ కట్ట లోపల మేము పడవలేసుకు తిరిగాం. ఇప్పుడు ఉన్నటువంటి నందమూరి నగరు, ఆంధ్రప్రభ కాలనీ అటేరియాలు, ఈటేరియాలకు వచ్చేటప్పటికి అయితే గీతే కొంచెం రోడ్ల మీద నీళ్ళు వచ్చినంత వరకే చూసాం కానీ పూర్తిగా నిండిపోయింది ఎప్పుడూ లేదు.
హుహు. హ్మ్.
ఈ ట్రిప్పే వచ్చింది.
ఓకే. హ్మ్.
దానికి కారణం కట్టలు తెగటం వల్ల వచ్చినటువంటి సమస్య. ఇప్పుడు కావాల్సింది ఏంటంటే దీంట్లో పొలిటికలైజ్ చేసుకుంటూ సాగేటటువంటిది కాకుండా ఆ కట్టలు పటిష్టపరచాలి.
హుహు. అవును. హ్మ్.
ఏదైతే కో ఈ డైవర్షన్ కెనాల్ ఉందో, బుడమేరు డైవర్షన్ కెనాల్, దాన్ని ఇప్పుడు ఇదివరకు ఎంత ఉంది, పోలవరం కోసం కట్టినటువంటిది పదిహేడున్నర వేల క్యూసెక్కుల నీళ్ళది, దాన్ని ఇప్పుడు ఏదో ముప్పై వేల క్యూసెక్కులకు పెంచుతామంటున్నారు.
హ్మ్. హ్మ్. ఓకే.
ముప్పై కాదు యాభై చేయండి దాన్ని. ఎందుకంటే హయ్యెస్ట్ వాటర్ లెవెల్ని పరిగణలోకి తీసుకోవాలి మనం.
అవును. అంతే గదా! హ్మ్.
హయ్యెస్ట్ వాటర్ వచ్చింది మొన్న యాభై వేలు కాబట్టి యాభై వేలు క్యూసెక్కులు వెళ్ళేటట్టు చూడాలి.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే రెండవ ఆల్టర్నేటివ్ కూడా ఉంది కాబట్టి మనకి.
అవును. అంతే అండి. అవును. హ్మ్.
ఇప్పుడు బుడమేరు కాలువ ఉంది కాబట్టి అటు పదివేలు పదిహేను పదిహేను వేల క్యూసెక్కులు అయితే ఇటు పక్కన ఒక ముప్పై ఐదు అయితే యాభై అవుతుంది.
హ్మ్.
అదే ఇది యాభై వేలకు తీసుకెళ్తే ఇప్పుడు మొన్న అంతకుముందు వచ్చిన డెబ్బై ఎనభై వేల క్యూసెక్కులు ఉంది కదా, అట్లాంటి ప్రాబ్లం కూడా ఉండదు.
ఓకే. హ్మ్.
అది మెయిన్ ఇష్యూ. అది కాకుండా ఈ ఆక్రమణలు అనేటటువంటి పదానికి ఆ కట్ల కాలువగట్ల మీద కొట్టారనుకోండి, లేబర్ అయ్యయ్యో మాదంటారు.
హుహు. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇకపోతే పరివాహక ప్రాంతం కొట్టాలంటే ఓ పది లక్షల ఇల్లు కొట్టాల్సి వస్తే అది సాధ్యం కూడా కాదు.
అవును.
ఎందుకంటే అవన్నీ రిజిస్టర్డ్ ల్యాండ్స్, పట్టా భూములు కాదు, ప్రైవేటు భూములు.
హ్మ్. హ్మ్. అవును.
ఆ ప్రైవేటు భూములకి ఉడా పర్మిషన్స్ ఇచ్చింది. అసలు ఉడానే కాలనీ వేసింది కదా.
హ్మ్.
ఇప్పుడు నిన్న మునిగిన దాంట్లో లేబర్ కాలనీ ఉంది.
అవును. హ్మ్. హ్మ్.
లేబర్ కాలనీ అనేటటువంటిది రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన లేబర్ డిపార్ట్మెంట్ కాలనీ అది.
హ్మ్.
ఏపీ హౌసింగ్ బోర్డు కాలనీ ఉంది, అదెవరిది?
హ్మ్.
హౌసింగ్ బోర్డు డిపార్ట్మెంట్ది కదా.
అవును. హ్మ్.
అది ఆక్రమణ కిందకు వస్తే దాన్ని కూలుస్తారా?
హ్మ్.
లేదు.
హ్మ్. హ్మ్.
భవానీపురం అక్కడే ఇది ఉంది, వ్యాపారస్తులది హోల్సేల్ మార్కెట్, ఇటు పక్కన ఐరన్ మార్కెట్, అవన్నీ కార్పొరేషన్ పర్మిషన్ ఇచ్చి కట్టించినాయి కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అవును అవును.
అట్లాగే మైలవరం దగ్గర కొండపల్లి అది మునిగింది, లేదా ఆ దారిలో ఉన్నటువంటి అంబాపురం మునిగింది. అవన్నీ అక్కడ ఉన్న వెంచర్లన్నీ ఎవరు ఇచ్చింది permission? UDA, urban development authority, C R D A ఇచ్చిన పర్మిషన్స్. అట్లాగే నందమూరి నగర్ ఇవన్నీ ఆ తర్వాత పర్మిషన్స్ ఇచ్చినాయి. కాబట్టి ఇవన్నీ చేయాలంటే ఓ కనీసం ఒక్క విజయవాడ వరకే చూస్తే, అక్కడి నుంచి ఏది బుడమేరు దగ్గర నుంచి విజయవాడ వరకు చూస్తేనే నాలుగైదు లక్షల ఇల్లు కూల్చాలి, సాధ్యమవుతుంది అది. ఇంకోటి అది పరివాహకం కాదు, అది పరివాహక ప్రాంతం అంటే నదికి ఆనుకుని ఉండే ప్రాంతం,
అవును. అవును.
వాగుకెళ్లే ప్రాంతం కాదు. ఇది వాగు వెళ్ళే రూట్ కూడా కాదు, ఇది గుర్తుపెట్టుకోవాలి మనం.
అదే అదే. ఉమ్, ఉమ్,
వాగు వెళ్ళే రూటు కాలవ, వాగు తెగినప్పుడు మాత్రమే ఇటు వస్తుంది ఊళ్ళల్లోకి, అది పాయింట్ ఇక్కడ.
అవును. అవును. ఉమ్, ఉమ్. కానీ ఒకటి సార్, నిజంగా హైడ్రా లాంటి వ్యవస్థ వస్తే ఓకే, ఒక విజయవాడకో ఒక బుడమేరు వాకు ఇంతకైతే పరిమితం అవదో, చట్టం తీసుకొస్తే మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా దాన్ని అమలు చేస్తారు. ఇప్పుడు హైదరాబాద్లో ఎలా మొదలు పెట్టారో అలా మొత్తం, లేదంటే విజయవాడ వరకు తీసుకొస్తారా ఏంటనేది ఒకటి. మొత్తం ఒక సంకేతం ఏమన్నా ఇస్తున్నారా, హెచ్చరికలు జారీ చేస్తున్నారా నిజంగా అటువంటి వ్యవస్థ ఇక్కడ అవసరమని? అదే కనుక జరిగితే రాజకీయంగా కూడా లేదంటే వైసీపీ టార్గెట్ చేయడం దీని వెనక ఏమన్నా ఒక కోణం ఉంటుందా?
ఇప్పుడు హైదరాబాద్లో హైడ్రా తెచ్చారనుకోండి, చెరువుల్ని కబ్జా చేశారు, ఆ చెరువుల్లో పెట్టారన్నటువంటి.
ఉందా? ఉమ్, అవును.
ఓకే, దాంట్లో కొంతమంది ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నాగార్జునది నేను, లేకపోతే కనుక మొన్న కాటం సాని రాంభూపాల్ రెడ్డి నేను, లేదా అంతకుముందు పల్లంరాజు గారి బ్రదర్ నేను, ఇవి మరి ఓవైసీది పక్కకి వెళ్ళిపోయింది, అలాగే రేవంత్ రెడ్డి వాళ్ళ బ్రదర్ది పక్కకి వెళ్ళిపోయింది.
ఉమ్, ఉమ్, అవును. ఉమ్, ఉమ్,
ఇవన్నీ ఒక ఎత్తు.
ఉమ్, ఉమ్,
సరే, అది దాంట్లో కొన్నన్నా కూల్చారు, రెండు వందలు మూడు వందలు చెప్పారు లెక్క.
అవును.
ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ హైడ్రా అనుకుందాం, హైడ్రా తెచ్చారనుకుందాం.
ఉమ్, ఉమ్,
ఫస్ట్ ఏది కూల్చాలండి? కృష్ణానది లోపల కబ్జాలు.
ఉమ్, అవును. అదే కదా.
మరి కృష్ణానది లోపల ఎక్కడుంది? అమరావతి దగ్గరే ఉంది కదా.
ఉమ్, అవును.
ఇప్పుడు ఇవన్నీ చంద్రబాబు గారి ఇల్లు దగ్గర నుంచి అవన్నీ ఏంటది?
ఉమ్.
మరి అవి చంద్రబాబు గారు కట్టుకోవాలా, లింగమనేని వాళ్ళకి తీసుకున్నారు.
లింగమనేని గెస్ట్ హౌస్. ఉమ్,
కానీ అది ఎవరిది? అది దాంట్లో బిల్డింగేగా, కట్టచ్చు అక్కడ బిల్డింగు.
ఉమ్, అదే అదే. ఉమ్, ఉమ్, ఉమ్,
అవి కూడా ప్రైవేట్వే, పట్టా భూములే. దాంట్లో ఏమైనా పర్మిషన్ ఇస్తారు? పర్మనెంట్ బిల్డింగ్స్ కాకుండా నువ్వు వ్యవసాయం చేసుకోవడానికి అది పట్టా, ఏది రైతు వారి పట్టా భూములు అవి.
ఉమ్,
ఎప్పుడైనా నదీ పరివాహకంలో కానీ చెరు పరివాహకంలో కానీ వ్యవసాయం చేసుకోవడానికి పర్మిషన్ ఇస్తారు.
ఉమ్,
పర్మనెంట్ స్ట్రక్చర్స్కి పర్మిషన్ ఉండదు, ఇరిగేషను.
అదే. అవును. ఉమ్,
మరి అక్కడ ఎట్లాగ జరిగింది? రెండవది, ఇప్పుడు విజయవాడలో కాలువలు ఉన్నాయి కదా, ఏలూరు కాలువ, బందర్ కాలువ, రైస్ రైవస్ కాలువ, వాటికి ఆనుకున్న కన్స్ట్రక్షన్స్ అన్నీ ఏం చేస్తారు?
ఉమ్, అవును. అవును. అవును.
కూల్చేస్తారా?
అదే కదా మరి.
మున్సిపల్ గెస్ట్ హౌస్ ఇదివరకు, ఇప్పుడు అది ఉందో లేదో, దాని ఇదివరకు మహిళా police station, municipal guest house ఇవన్నీ ఉండే, ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ ఇవన్నీ, పెట్రోల్ బంకు ఇవన్నీ ఉండే.
ఉమ్, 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 ఉమ్,
ఇప్పుడు ఎక్కడో ఎందుకు?
ఉమ్,
అమెరికన్ హాస్పిటల్, పోలీసులకు సంబంధించిన క్వార్టర్స్ కాలువ కానుకునేగా ఉండేది.
అవును. ఉమ్, ఉమ్,
అట్లాగే అంటే కాలువకి మధ్యన, కాలువకి రోడ్డుకి మధ్యన ఎంత వెడల్పు ఉండాలో రూల్ ఉంది.
ఉమ్,
దాంట్లో పోలీస్ క్వార్టర్స్కి ప్రాబ్లం లేదు, కానీ ఆ పక్కన ఉన్నటువంటి అమెరికన్ హాస్పిటల్ దానికి ఆనుకుని ఉంటుంది.
ఉమ్,
గోడలయ్యి. అట్లాగే ఆ సిద్ధార్థ కాలేజీ కానీ ఇవన్నీ కాలువ ఒడ్డునే ఉంటాయి.
అవును. అవును.
కాలువకి ఆనుకుని ఉండేటటువంటి బోలెడన్ని ఉన్నాయి అక్కడ. వాస్తవంగా కాలువకి దానికి మధ్యలో ఉండే గ్యాప్ కొన్ని చోట్ల ఉంది, సిద్ధార్థ వెనకాల ఉంటుంది గ్యాప్ ఉంటుంది, బట్ కొన్ని చోట్ల గ్యాపులు లేవు, కాలువకి ఆనుకుని వచ్చేసినాయి ఉన్నాయి. అవన్నీ బోల్డ్ అని కూల్చుకోవాలి. అందులో ఇప్పుడు అదేదో హోటల్ కట్టారు. ఇప్పుడు for example sub collector office ఎదురుగుండా హోటల్ ఉంది కదా, అదేదో పెద్దది టూరిజం హోటల్ కట్టారు.
అవునండి.
ఇదివరకు గోకరాజు గంగరాజు, ఇప్పుడు ఎవరి చేతిలో ఉందో తెలియదు అది.
అదే.
ఆ హోటల్ అది స్టార్ హోటల్, అది త్రీ స్టార్ హోటల్, అది కూడా కూల్చేయాలి.
అవును.
కాబట్టి చాలా ఉంటాయి. ఇప్పుడు ఇంకోటి ఎక్కడ ఎందుకు కాకాని లైబ్రరీ, అది కాలువ కట్టినే కదా అనుకుని ఉండేది.
అవును. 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 అవును.
ఇవన్నీ చాలా ఉంటాయి. కాబట్టి అవన్నిటి లెక్కలోకి ఉండదు బేసిక్గా. పాయింట్ అలా ఏంటంటే మనకి ఎంత గ్యాప్ ఉండాలి ఇవన్నీ కూడా. అయితే రాజకీయ కక్ష సాధింపులకు వాడుకుంటే సహజంగా ఇప్పుడు తెలంగాణలో వచ్చిన చర్చ ఇక్కడ కూడా వస్తుంది.
కానీ ఇలాంటి వ్యవస్థలు రావడం మంచిదేనా?
వ్యవస్థ రావడం మంచిది, కానీ వ్యవస్థ రాజకీయ కోణంలో రాకూడదు, నిజాయితీతో చిత్తశుద్ధితో రావాలి. నిజంగా రాష్ట్రంలో ఉన్నటువంటి ఇరిగేషన్ ప్రాజెక్ట్స్కి చుట్టుపక్కల ఉన్నటువంటి కబ్జాల్ని కొట్టాలి అంటే చట్టబద్ధంగా ముందు అనుమతులు ఇచ్చిన వాటిటన్నిటిని విత్డ్రా చేసుకున్నప్పుడు నువ్వు ఎంత దాకా ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ హైదరాబాద్లో ఏం జరుగుతోంది, అపార్ట్మెంట్లో ఫ్లాట్ మనం కొనుక్కునేటప్పుడు హెచ్ఎండిఏ పర్మిషన్ చూస్తాం, లేకపోతే జిహెచ్ఎంసీ పర్మిషన్ ఉందా లేదా చూస్తాం.
అవును. అదే కదా. అవును. అంతే అండి. అవును.
మనం దీనికి లోన్కి అప్లై చేసుకున్నప్పుడు ఆ లోన్ సంస్థ అది చట్టబద్ధంగా ఉందో లేదో చూసి చెప్పుద్ది, చెప్పినా ఇస్తారు.
అంతే. అవును.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను హైదరాబాద్లో ఉన్నప్పుడు అప్పుడు ఎప్పుడో ఒక ఇల్లు తీసుకుందాం అనుకుంటే దానికి ఏది మన సబితా ఇంద్రారెడ్డి గారి పక్క సందులో ఉంది, అప్పుడు ఎంత ముప్పై లక్షలకో ఏమో వచ్చింది, ముప్పై ముప్పై ఐదు లక్షలకి అది ఫ్లాట్.
అవును.
కానీ అది నేను హెచ్డిఎఫ్సి వాళ్ళకి అప్పచెప్తే హెచ్డిఎఫ్సి వాళ్ళు చూసి ఏమండి ఇది ఈ డాక్యుమెంట్ లేదండి, ఒరిజినల్ డాక్యుమెంట్ లేదు, డూప్లికేట్ డాక్యుమెంట్ ఉంది అన్నారు. అదేంటంటే అంటే వీళ్ళు ఏం పోయినాయండి అన్నారు. వాళ్ళు ఏమన్నారు బ్యాంక్ వాళ్ళు, వాళ్ళు పోయినాయి అని చెప్పినంత మాత్రాన మనం ఇవ్వకూడదండి, ఇచ్చిన తర్వాత ఇంకోళ్ళు ఎవరన్నా వీళ్ళు ఎవరికైనా తాకట్టు పెట్టుంటే లేదా వేరే వాళ్ళకి అమ్మేసి ఉంటే, అంటే రిజిస్ట్రేషన్ అయితే కాలేదు అది పక్కా, కానీ వీళ్ళకి ఎవరికైనా జీపీఏ ఇచ్చేసి ఉంటే కనుక అది రేపు పొద్దున్న లిటిగేషన్ అవుతుంది కాబట్టి మేము ఇవ్వలేమండి అన్నారు.
అవును.
నేను అది డ్రాప్ అయిపోయా.
అవును.
ఆ ఏరియాలో తక్కువకి అంత తక్కువకి రాదు, రెండున్నర బెడ్రూమ్ అనమాట, అది చాలా అద్భుతంగా ఉంది, కానీ డ్రాప్ అయిపోయి.
అదే అదే. అవునండి.
ఎందుకు? చట్టవిరుద్ధంగా అది రూల్ ప్రకారం లేనప్పుడు నేను అప్పు తీసుకుని డబ్బులు కట్టి తర్వాత ఆడెవరికో ఇచ్చుకోవడం ఎందుకని. ఎవడైనా అంతే కదా, ఏ మధ్య తరగతోడైనా ఈవెన్ ధనవంతుడైనా.
అదే కదా. ఇప్పుడు అదే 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 జరుగుతుందా అనేది నిజంగా ఈ హైడ్రా లాంటి చట్టాలు ఇక్కడ కూడా వస్తే అదే
ఇప్పుడు అక్కడ ఏం జరుగుతున్నది, హైడ్రా చట్టంలో మైనస్ జరుగుతుంది. ఏంటంటే చట్టబద్ధంగా కొనుక్కున్న వాళ్ళకి కూలుస్తున్నారు.
అదే కదా.
అట్లాంటి చట్టవిరుద్ధంగా నాగార్జునది అన్నారా, కూల్చారా, గుడ్. మరి మిగతా వాళ్ళే చట్టబద్ధాన్ని కూల్చకూడదు కదా. రేపు ఇక్కడ కూడా అట్లా జరిగితే అది భయభ్రాంతులు గురి చేయడానికి అవుతుంది, లేదా ఒక దాన్ని ఏమంటారు సమాజంలో ఈర్ష్యాసూలు ఉంటాయి డబ్బున్న వాళ్ళని చూసినప్పుడు, అది తీర్చుకోవడానికి అవుద్ది.
అవును. అదే కదా. అదే కదా. అదే అదే కదా. Right, thank you sir. Right, Hydraa లాంటి వ్యవస్థ రావడం అనేది ఒక రకంగా మంచిదే, కానీ అది రాజకీయ కోణంలో ఉపయోగపడాలి అని అనుకుంటే ఖచ్చితంగా సామాన్యులకి ఇబ్బంది, రేపొద్దున్న రాజకీయ నాయకులు కూడా ఇబ్బంది అవుతుంది. కానీ మరి నారాయణ గారు చేసిన వ్యాఖ్యల వెనక ఆంతర్యం ఏంటి? నిజంగా తీసుకొస్తారా అలాంటి వ్యవస్థను ఆంధ్రప్రదేశ్లో? చూద్దాం.